అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం ఆమిద్యాల ఉన్నత పాఠశాల విద్యార్థుల వైజ్ఞానిక ప్రయోగాలు దిల్లీలో నిర్వహించే జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యాయి. Agastya International Foundation, Tata Wind Power ఆధ్వర్యంలో బెంగళూరులో నిర్వహించిన ఊర్జా మేళాలో ముందుగా వీటిని ప్రదర్శించారు. సంప్రదాయేతర ఇంధనాలైన సౌర, పవన విద్యుత్ నుంచి వీధి దీపాలు వెలిగించడం అనే ప్రయోగాన్ని విద్యార్థులు విజయవంతంగా నిర్వహించారు. రైతుల ప్రయోజనార్థం రూపొందించిన సోలార్ అగ్రికల్చర్ స్ప్రే రోబోటర్ కూడా ఢిల్లీ పోటీలకు ఎంపికైంది. దీనిపై పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులను అభినందించారు.
ఆమిదాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తరఫున మేము ఊర్జా మిలాన్ బెంగళూరు పది రాష్ట్రాలు పాల్గొనేటువంటి శక్తి మేళ, ఒక రకంగా చెప్పాలంటే సాంప్రదాయేతర ఇంధన వనరుల యొక్క ఒక వైజ్ఞానిక ప్రదర్శన అనేటువంటి జరిగింది. దాంట్లో మా పాఠశాల తరఫు నుంచి రెండు ఐటమ్స్, రెండు ఎగ్జిబిట్స్ తీసుకొని పోవడం జరిగింది. మొదటి ఎగ్జిబిట్ హైబ్రిడ్ స్ట్రీట్ లైటింగ్. ఇందులో ముఖ్యంగా మనము సోలార్ ఎనర్జీని వాడతాం. ఈ సోలార్ ఎనర్జీ అనేది సోలార్ ప్యానల్ ద్వారా శక్తిని తీసుకొని అది సోలార్ ఛార్జ్ కంట్రోల్ ద్వారా బ్యాటరీని ఛార్జ్ చేసి ఆ బ్యాటరీ ద్వారా స్ట్రీట్ లైట్స్ అనేవి వెలుగుతాయి. కానీ మనం ఇక్కడ వాడుతున్నటువంటి solar panel automatic solar panel కాబట్టి అది డే లైట్ అయ్యి ఎప్పుడైతే ఉంటుందో స్ట్రీట్ లైట్స్ ఆఫ్ అయిపోతాయి. ఆ విధంగా శక్తి అనేది ఆదా అవుతుంది. ఎలక్ట్రిసిటీ లేని చోట్ల కూడా స్ట్రీట్ లైటింగ్ వెలిగించడానికి హైబ్రిడ్ స్ట్రీట్ లైటింగ్ అనేటువంటిది అద్భుతంగా ఉపయోగపడుతుంది. రెండవ ఐటమ్ వచ్చేసి సోలార్ అగ్రికల్చరల్ స్ప్రేయింగ్ రోబోట్. వ్యవసాయం చేసేటువంటి రైతుల యొక్క ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు స్ప్రే చేసినప్పుడు ఆ స్ప్రే అంతా ముఖం మీద పడి అనారోగ్య సమస్యలు ఏవి రాకుండా కూడా మనం చేయడానికి అవకాశం.